ఖండాంతర ఖ్యాతి గడించిన ఒంగోలు గిత్త. పశుజాతిలో రారాజుగా శతాబ్దాల కీర్తి. బ్రెజిల్ వేలంలో 41 కోట్లు పలికిన ఒంగోలు ఆవు. రచ్చగెలిచినా ఇంట తగ్గిపోతున్న జాతి. నేడు ఆదరణ లేక మనుగడ ప్రశ్నార్థకం. రాష్ట్రంలో పోషకులు, శిక్షకులు కరువు. 23 కోట్లతో ప్రభుత్వం ప్రతిపాదనలు. పూర్తి సంరక్షణకు 85 కోట్లు అవసరం. రైతు బిడ్డ రాజసం. ఎవరైనా ఒడ్డు పొడుగు ఉండి ఠీవిగా కనిపిస్తే ఒంగోలు గిత్తలా ఉన్నాడంటాం. ఎద్దుల్లో అనేక జాతులు ఉన్నప్పటికీ ఒంగోలు జాతి గిత్తలకు ఉన్న క్రేజ్ ఇది. బ్రెజిల్లో నిర్వహించిన వేలంలో వియాటినా 19 రకం ఒంగోలు జాతి ఆవు 41 కోట్ల ధర పలకడంతో అందరి దృష్టిని విశేషంగా ఆకర్షించాయి. చూడటానికి ఒంగోలు గిత్తలు ఎంతో అందంగా ఉంటాయో అవి బరిలో దిగి కలబడే తీరు అంతే అందంగా ఉంటుంది. ఇక ఒంగోలు జాతి ఆవుల పరంగా చూస్తే రోజుకు 20 లీటర్ల పాలు ఇస్తాయి. అయితే రచ్చగెలిచిన ఈ జాతి ఇంట మాత్రం తగ్గిపోతుంది. వాటికి మేత దొరకటమే కష్టంగా ఉంది. వీటి సంరక్షణ రైతులకు కష్టంగా మారింది. ఆకారంలో కొమ్ముల రూపంలో విలక్షణత, విశాలమైన కాళ్లు, వెడల్పాటి నుదురు, పెద్ద చెవులు, గంగడోలు, ఎత్తైన మోపురం, చిన్న మొహం ఇలా ఒంగోలు జాతి గిత్తలకు ఎన్ని ప్రత్యేకతలో! ఒంగోలు జాతి పశువులకు జన్మస్థానం ప్రకాశం జిల్లా గుండ్లకమ్మ పరీవాహక ప్రాంతం. ఆ ప్రాంతంలోని ఉలిచి, కరవది తదితర గ్రామాల్లో ఈ జాతి పశువులు ఎక్కువగా కనిపిస్తాయి. ఒకప్పుడు ఎక్కడ పందాలు జరిగినా ఒంగోలు జాతి గిత్తదే విజయం. దీంతో ఈ జాతి పేరు ఖండాంతరాలకు వ్యాపించింది. బలిష్టంగా ఉండటంతో పాటు ఆరోగ్యంగా కూడా ఉంటాయని పేరు. అలాగే ఎంత బరువైనా లెక్క చేయకుండా బండిని లాగుతాయి. పౌరుషానికి పెట్టింది పేరు. ఒంగోలు జాతి పశువులను గురించి తెలుసుకున్న బ్రెజిల్ దేశం తొలిసారిగా 1863లో తమ దేశానికి ఈ జాతి పశువులను దిగుమతి చేసుకుంది. 1950 ప్రాంతంలో కరవది గ్రామానికి చెందిన ఓ రైతు నుంచి ఒంగోలు జాతి ఎద్దును పెద్ద ధరనే చెల్లించి బ్రెజిల్ దేశస్తులు కొనుగోలు చేసి తమ దేశానికి ఓడలో తరలించారు. ఈ విషయం అప్పట్లో జనం గొప్పగా చెప్పుకునేవారని పెద్దలు చెబుతుండేవారు. తొలుత బ్రెజిల్లో, అనంతరం పలు దేశాల్లో ఒంగోలు జాతి పశుసంపద అభివృద్ధి చెందుతూ వస్తోంది. ఇటీవల బ్రెజిల్లో నిర్వహించిన వేలంలో వియాటినా 19 రకం ఒంగోలు జాతి ఆవు 40 కోట్ల ధర పలికింది. నవ నలుపులు ప్రత్యేకం. చక్కటి శరీర సౌష్టవం, రాజసం ఉట్టిపడే నడక ఒంగోలు జాతి గిత్తల ప్రత్యేకత. గిత్తల శరీరంపై 9 భాగాల్లో నలుపు వర్ణం ఉంటుంది. మేలుజాతి ఒంగోలు ఎడ్లను బేరం చేసేవారు ప్రత్యేకంగా దీన్ని పరిశీలిస్తారు. ఎద్దు ముట్టె, తోక చివరి భాగం, చెవి అడుగు భాగం, బొడ్డు, గిట్టల వెనుక భాగం, మోపురం, ఎద్దు మడి, కనుబొమ్మలు, వృషణాల కింద భాగాల్లో నలుపులను చూస్తారు. ఎద్దు శరీరంపై సుడులు ప్రత్యేకంగా ఉంటాయి. ఎద్దు నుదుటిపై, వెన్నెముకపై, తోక వద్ద, చంక వద్ద సుడులను బేరగాళ్లు ప్రత్యేకంగా చూస్తారు. తప్పు సుడులు ఉంటే ఆ గిత్తను సాకేందుకు రైతులు ఇష్టపడరు. గంగిరెద్దుల వారికి ఇస్తూ ఉంటారు.
బాపట్ల జిల్లా మార్టూరుకు చెందిన రైతు పోపూరి శ్రీనివాసరావు ఒంగోలు జాతి ఎడ్లను పోషిస్తున్నారు. ఆయన వద్ద ఉన్న ఎడ్లు 100 సార్లు బల ప్రదర్శన పోటీల్లో 60 సార్లు పతకాలు గెలిచాయి. ఒకసారి తెలంగాణలో జరిగిన పోటీల్లో పతకం సాధించిన బ్రెజిల్కు చెందిన వ్యక్తి మూడు జతల ఎద్దులకు 1.80 కోట్లు ఇస్తానని ఆఫర్ ఇచ్చినా శ్రీనివాసరావు అందుకు అంగీకరించలేదు. పశువులను అమ్ముకుని బతుకుతాడు అని ఆ వ్యక్తి ఎగతాళిగా మాట్లాడటం తనను బాధించిందని, అందుకే అమ్మలేదని శ్రీనివాసరావు చెప్పారు.